ప్రజల చిరకాల స్వప్నమైన ఔటర్ రింగ్ రోడ్ కలని భారత ప్రభుత్వం నెరవేర్చింది. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గాను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి భారతీయ జనతా పార్టీ కొత్తగూడెం పట్టణం తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ఈ ర- ఈ ప్రాంత ప్రజలు కానీ, ఇక్కడ మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. అదేవిధంగా చుట్టు చుట్టుప్రక్కల ఉన్న మన నేషనల్ హైవే రోడ్లను కూడా ఎక్స్టెన్షన్ చేసే భాగంలో ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఇస్తుందని ఈ ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు తెలియజేయడానికి మేము గర్విస్తున్నాము. ఒక్కసారి గుర్తుంచుకోవాలి ఈ ప్రా ఈ ప్రాంత ప్రజలందరూ, భారతీయ జనతా పార్టీ అంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అండ్ సబ్కా ప్రయాస్ అనే ఏ, నినాదంతో ముందుకెళ్తుంది. కొందరు కుటిలంగా ఈ ప్రభు ఈ పథకాలన్నీ మేమే తెచ్చినామని గొప్పలు చెప్పుకుంటారు. ఇప్పటికైనా ఈ ప్రాంత ప్రజలే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గుర్తు చేస్తున్న, భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ప్రజలతో ఉంటుంది, అభివృద్ధి వైపు ఉంటుంది. రాబోయే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క సత్తా ఏందో త్వరలో చూడబోతారని తెలియజేస్తూ సంతోషిస్తున్నాం. ఈ విధంగా ఏదైతే ఆరు వందల యాభై కోట్ల రూపాయలను ఉమ్మడి ఖమ్మం జిల్లాకు శాంక్షన్ చేసిన భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా కిషన్ రెడ్డి గారికి, ఈ బండి సంజయ్ గారికి, అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం బిడ్డగా ఉన్న కేవి రంగా కిరణ్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో కృషి చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి జై, జై హింద్, సర్వే జన సుఖినో భవంతు.